Welcome back. Right now Vizag CII సదస్సులో ముఖ్యమంత్రి chandrababu Naidu మాట్లాడుతున్నారు. ఇప్పుడు లైవ్ చూద్దాం.
క్వాంటమ్ కంప్యూటర్ అంటే ఎవరికి ఐడియా ఉండేది కాదు. Government of India quantum machine పెట్టారు. క్వాంటమ్ కంప్యూటర్స్ మాత్రం ప్రోత్సహించాలనుకుంటే అక్కడక్కడ ఎవరైతే నాలెడ్జ్ ఉందో వాళ్ళందరూ చెప్పి కొన్ని ఐఐటిలో కూడా కొన్ని సెంటర్స్ పెట్టి వాళ్ళందరినీ నెక్స్ట్ లెవెల్కి విద్య ఇన్నోవేషన్కి వెళ్ళమన్నారు. కానీ ఎవరు ముందుకు పోకపోతే మనం ఏం చేసామంటే, ఐబిఎం క్వాంటమ్ కంప్యూటర్ ఉంటే అమెరికాలో ఉంటే వాళ్ళతో మాట్లాడి వాళ్ళ ఖర్చే పెట్టుకొని ఐబిఎం క్వాంటమ్ కంప్యూటర్ టీసీఎస్తో కలిసి ఎల్ఎన్టీతో కలిసి జనవరికి ఎస్టాబ్లిష్ చేసే పరిస్థితికి వచ్చాం. ఆ తర్వాత అందరితో మాట్లాడితే ఇక్కడ ఒక సెషన్ పెట్టారు మా వాళ్ళు. 50 మంది వచ్చారు. ఇప్పుడు 50 మంది వచ్చి 2 ఏళ్లలో క్వాంటమ్ కంప్యూటర్స్ అమరావతి నుంచి మ్యానుఫ్యాక్చర్ చేస్తామనే పరిస్థితికి వచ్చారు. అంటే క్వాంటమ్ అంటే తెలియని ఆలోచన నుంచి ఇప్పుడు క్వాంటమ్ కంప్యూటర్స్ మేమే మ్యానుఫ్యాక్చర్ చేసి ప్రపంచానికి అందిస్తామనే పరిస్థితికి వచ్చారంటే that is where government has to play positive role అన్నమాట. ఇలాంటి ఒక వినూత్నమైనటువంటి కార్యక్రమాలన్నీ కూడా స్టార్ట్ చేశాం. నా జీవితంలో ఎప్పుడు కూడా చాలాసార్లు చూశాను. దావోసు పోయాం, మన కంబైన్ ఆంధ్రప్రదేశ్లో కండక్ట్ చేశాం, మళ్ళీ లాస్ట్ ఇయర్ కండక్ట్ చేశాం, ఈసారి కండక్ట్ చేశాం. వండర్ఫుల్ వర్క్ జరిగింది. దీనికి ప్రధానంగా ఇక్కడుండే మంత్రులందరినీ అభినందిస్తున్నా. మీకు నేను డిపార్ట్మెంట్స్ అన్నీ చదివినిపించాను. ఎనర్జీ మొదలుకొని ఇండస్ట్రీ మొదలుకొని infrastructure, IT, CRDA, tourism, food processing, municipal administration, textiles, health, education, ఇంకా మిగిలిన డిపార్ట్మెంట్స్ అన్ని డిపార్ట్మెంట్లో పెట్టుబడులు వచ్చాయి. పోటీ పడి పెట్టుబడి పెట్టే పరిస్థితికి వచ్చారు. ఇవన్నీ ప్లేసులు లేక కాదు. ఇంకొక విషయం మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి, 1924, ఎందుకంటే ఒకసారి రెఫరెన్స్ కూడా ఉండాలి. 1924 ఒక బ్యాడ్ పీరియడ్. ఇండస్ట్రీని ప్రమోట్ చేయకపోతే పోవచ్చు, కానీ ఇండస్ట్రీని డెమాలిష్ చేయడం, అవమానాలు చేయడం, చాలామందిని ఆ ఫ్యాక్టరీస్ మూసేట్టుగా చేయడం. ఈరోజు మీరు ఇంకొక పక్కన చూస్తే సోలార్ ఒక కేస్ స్టడీ, అలాంటివి ఎన్నో జరిగాయి. సోలార్లో ఏం జరిగింది, వాళ్ళందరూ కూడా ట్రాన్స్పరెంట్గా టెండర్లు పెట్టుకొని వాళ్ళకందరికీ ఆ రోజు సోలార్ ఇస్తే దానివల్ల ఈరోజు ఒక రెవల్యూషన్ వచ్చే పరిస్థితికి వచ్చింది, ఒక బ్రేక్ త్రూ వచ్చే పరిస్థితికి వచ్చింది. అలాంటి సెక్టర్ని దెబ్బతీయడానికి కావాలని అలిగేషన్స్ పెట్టి వాళ్ళ దగ్గర పవర్ కొనకుండా కావాలని చెప్పి మొండికేశారు.
గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చెప్పింది. ప్రపంచం అంతా కూడా దాన్ని నిరసన తెలియజేశారు. కోర్టుకు పోయారు వాళ్ళు, ఎందుకంటే వాళ్ళు పెట్టిన పెట్టుబడులు. తర్వాత కోర్టు డైరెక్షన్ ఇచ్చారు, కానీ వీళ్ళు కరెంటు వాడుకోలేదు. సోలార్లో మీకు అందరికి ఒక ఐడియా ఉండాలి, ప్రజలకు కూడా ఉండాలి. సోలార్ ఏంటి? ప్యానెల్స్ పెడితే దానికి క్యాపిటల్ కాస్ట్ ఉంటుంది తప్ప రన్నింగ్ ఎక్స్పెండిచర్ ఉండదు. రా మెటీరియల్స్ ఏమైనా ఆపరేషనల్ కాస్ట్ ఉండదు. అలాంటప్పుడు కోర్టు డైరెక్షన్ ఇచ్చి క్యాపిటల్ కాస్ట్ కంపల్సరీగా మీరు పే చేయాలంటే కరెంటు వాడుకోకుండా 9,000 కోట్ల రూపాయలు పే చేశారు. It is a public money. దాంతో ఏమైంది? ఎకో సిస్టమ్ దెబ్బతినింది. ఈరోజు మళ్ళీ 18 నెలల్లో స్ట్రీమ్ లైన్ చేశాం. ఈరోజు క్వాంటమ్ కంప్యూటర్ ఏదైతే మన సోలార్ ఎనర్జీ వచ్చింది, అదే మరి గ్రీన్ ఎనర్జీ వచ్చింది. దీంతో Google AI $15 billion US పెట్టడానికి ముందుకు వచ్చారు. గ్రీన్ ఎనర్జీ లేకపోతే గూగుల్ రాదు. అంటే లింక్ ఇవన్నీ, ఎకో సిస్టంలో ఉండే లింకులు ఇవన్నీ. ఇప్పుడు గూగుల్ వచ్చారు, ఒక 5-6 మంది ముందుకు వచ్చి మేము కూడా డేటా సెంటర్లు పెడతామనే పరిస్థితికి వచ్చారు. దానికి కారణం బ్యాక్ ఎండ్. ఈరోజు మీరు ఈ గవర్నమెంట్లో స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్. ఒకప్పుడు నేను తెలుగుదేశం 14-19లో is of doing బిజినెస్లో we are number 1. ఇప్పుడు is of doing business నుంచి గేర్ మార్చి స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ పోతున్నాం. దీనివల్ల ఒక కాన్ఫిడెన్స్ వచ్చింది. రెండోది, నిన్నే మీరు చూస్తే సింగపూర్ లాంటి గవర్నమెంట్, మోస్ట్ క్రెడిబుల్ ఇంటిగ్రిటీ ఉండే గవర్నమెంట్ అనవసరంగా వాళ్ళతో గొడవ పడితే మనమే వెళ్ళి వాళ్ళకందరికి కూడా రికార్డు స్ట్రైటింగ్ చేసాం. ఒక విశ్వసనీయత పైన వచ్చారు, నమ్మకం పైన వచ్చారు. వాళ్ళు ఇది చేస్తే మళ్ళా మనం పోయి చెప్పాం, ఇప్పుడు వచ్చారు. అమరావతిలో ఇన్వాల్వ్ కావడం లేదు, కానీ వాళ్ళకుండే నాలెడ్జ్ని మొత్తం షేర్ చేయడం, కెపాసిటీ బిల్డ్ చేయడం, బెస్ట్ ప్రాక్టీసెస్ మనకి ఇవ్వడం, దీనికి ఒక మన ప్రభుత్వం వాళ్ళ ప్రభుత్వం అఫీషియల్ కమిటీ, పొలిటికల్ కమిటీ వేసుకొని ముందుకు పోయే పరిస్థితికి వచ్చాం. ఇవన్నీ కూడా బ్రాండ్ ఏపీ దెబ్బతినింది. ఇలాంటివన్నీ రివైవ్ చేసి మళ్ళీ ఈ రోజుకి మీరు చూస్తే దగ్గర దగ్గర 21 లక్షల ప్లస్ పెట్టుబడులు వచ్చే పరిస్థితికి వచ్చింది. దీనివల్ల దగ్గర దగ్గర మీకు ఎంప్లాయ్మెంట్ కూడా చూస్తే మ్యాక్సిమం రాష్ట్రంలో 16 1 8 24 లక్షల ఉద్యోగాలు వచ్చే పరిస్థితికి వచ్చాం. ఇది బిగినింగ్ మాత్రం. అందుకే ఈరోజు ఇంకొక నిర్ణయం చేశాం, అది కూడా ఎస్క్రో అకౌంట్. ప్రభుత్వం యొక్క విశ్వసనీయత దెబ్బతీసినప్పుడు కొంతమంది, చాలామంది ఈ ప్రభుత్వ విధానాల వల్ల, గడిచిన ప్రభుత్వం యొక్క విధానాల వల్ల డీఫంక్ట్ అయిపోయారు, డిఫాల్ట్ అయిపోయారు, దివాలా తీసే పరిస్థితికి వచ్చారు. ఇలాంటివి ఇంకెప్పటికీ జరగకూడదు, మళ్ళా ఒక విశ్వాసం కలిగించాలనే ఉద్దేశంతో ఎస్క్రో అకౌంట్ ప్రవేశపెడుతున్నాం. ఇంకొక పక్కన సావరిన్ పవర్స్ ఇస్తున్నాం. అంటే అవసరమైతే ప్రత్యేకమైన చట్టం తీసుకొచ్చి సావరిన్ పవర్స్ కూడా పెడతాం. అంటే ఏ వ్యక్తి కూడా ప్రభుత్వంలో ఉన్నప్పుడు కస్టోడియన్ తప్ప ఇష్టానుసారంగా చేసి ప్రజల జీవితాలతో ఆడుకోవడానికి వీల్లేదు. అది కూడా చేయబోతున్నాం మనం. ఎందుకంటే 5 ఏళ్లు మనకు ఈ రాష్ట్రం చాలా నష్టపోయాం, అన్ని వనరులున్నాయి. ఈ వనరులన్నీ మళ్ళీ ఉపయోగించుకోవడానికి ముందుకు పోతున్నాం. నేను ఒకటే ప్రజలకు చెప్పాను, సూపర్ 6 సూపర్ హిట్ చేస్తామని. సూపర్ 6 హామీ ఇచ్చాం. సూపర్ 6 అన్నీ కూడా అమలు చేసే బాధ్యత తీసుకున్నాం. వన్ బై వన్ అన్నీ చేసుకుంటూ మెజారిటీ చేసే పరిస్థితికి వచ్చాం. రెండోది, గుడ్ గవర్నెన్స్, గుడ్ డెవలప్మెంట్ ఎప్పుడు గుడ్ పాలిటిక్స్. డెవలప్మెంట్ మీద ఎక్కువ శ్రద్ధ పెడతామని చెప్పాం. ఈరోజు మీరు దానికి నిదర్శనం మీరు చూస్తే, ఈరోజు ఇంత 21 లక్షల పెట్టుబడులు, మేము ఆ రోజు చెప్పింది 20 లక్షల ఉద్యోగాలు సూపర్ 6లో చెప్తే, ఇప్పటికే 24 లక్షల ఉద్యోగాలు గ్యారంటీ ఇచ్చే పరిస్థితికి వచ్చాం. ఇంకొచ్చే పెట్టుబడులు ఇవన్నీ కూడా అదనంగా వస్తాయి. నేను అందుకే కూడా అనౌన్స్ చేశా, 5 సంవత్సరాల్లో 500 బిలియన్ యుఎస్ డాలర్స్ రావాలని, 10 ఏళ్లలో 1 ట్రిలియన్ యుఎస్ డాలర్స్ రావాలని. దీనిపైన 500 బిలియన్ అంటే 50 లక్షల మంది ఉద్యోగాలు, 1 ట్రిలియన్ అంటే 100 బిలియన్లు అంటే దగ్గర దగ్గర 1 కోటి మందికి ఉద్యోగాలు వచ్చేట్టుగా. ఇది ఈ రోజు కాదు, 10 సంవత్సరాలకు ఇవన్నీ కూడా వస్తాయి. మనం ఉద్యోగం చేయాలి అనుకున్న వాళ్ళందరికీ IT వల్ల కొన్ని ఉద్యోగాలపైన దానికి ఆల్టర్నేటివ్గా ప్రత్యామ్నాయంగా ఈరోజు మనం వేరియస్ ఎంప్లాయ్మెంట్, టూరిజం, అదర్ ఏరియాలో ఫుడ్ ప్రాసెసింగ్ ఇక్కడంతా కూడా క్రియేట్ చేసే పరిస్థితికి వస్తున్నాం. ఇది మీరు ఒకసారి చూస్తే అన్ని సెక్టర్లో ఓపెన్ అప్ చేశాం.